ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువుదీరి అక్షరాల పదహారు నెలలు దాటింది. ఈ పదహారు నెలల కాలంలో నిజంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి బాటలో దూసుకు వెళ్తూ ఉంది. నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అన్ని రంగాల్లో కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి బాటలో దూసుకు వెళ్తూ ఉంది. అందులో భాగంగానే ఎన్నో కార్పొరేట్ కంపెనీలు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెడుతూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో కొన్ని కార్పొరేట్ సంస్థలు ఇప్పటికే ఎంఓయూలు కుదుర్చుకున్నాయి. మరికొన్ని కార్పొరేట్ సంస్థలు కూడా ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేలాగా సన్నాహాలు సిద్ధం చేసుకుంటూ ఉన్నాయి. అయితే ప్రభుత్వ రంగ సంస్థలు కూడా ఇప్పుడు అమరావతికి భారీగా క్యూ కట్టబోతూ ఉన్నాయి. అమరావతితో పాటుగా ఆంధ్రప్రదేశ్లో పెద్ద ఎత్తున ఇటు ప్రభుత్వ రంగ సంస్థలు, ప్రైవేట్ రంగ సంస్థలు పెట్టుబడులు పెట్టేందుకైతే సిద్ధమవుతూ ఉన్నాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పలాస వేదికగా కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ ఒకటి ఇప్పుడు రాబోతోంది, భారీగా పెట్టుబడులు పెట్టబోతోంది. దాని ద్వారా కొన్ని లక్షల మందికి ఉపాధి అవకాశం దక్కబోతోంది. ఇంతకీ ఆ ప్రాజెక్ట్ ఏంటి అనేది ఒకసారి మనం కనుక పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుంటే, కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు ఆయన పలాస వేదికగా ఒక కార్గో ఎయిర్పోర్ట్ అయితే నిర్మించేందుకు సన్నాహాలు సిద్ధం చేస్తున్నారు. అందులో భాగంగానే ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి రైతులతో ఈరోజు ఆయన సమావేశమై అక్కడ కార్గో ఎయిర్పోర్ట్ కనుక వస్తే ఎటువంటి అభివృద్ధి జరుగుతుంది, ఆ ప్రాంతం ఎలా డెవలప్ అవుతుంది అనేది రైతులతో ఆయన అవగాహన కల్పించేటువంటి ప్రయత్నం అయితే చేశారు. అసలు రామ్మోహన్ నాయుడు ఈరోజు ఏం చేశారు, ఈ కార్గో ఎయిర్పోర్ట్కి సంబంధించినటువంటి ప్రత్యేకతలు ఏంటనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆంధ్రప్రదేశ్లో ఆ ప్రాజెక్టుతో ఐదు లక్షల ఉద్యోగ ఉపాధి అవకాశాలు, కేంద్ర మంత్రి తీపి కబురు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అరుదైనటువంటి వరాలు అందుతూ ఉన్నాయి. కేంద్ర మంత్రిగా ఏపీ నుంచి రామ్మోహన్ నాయుడు ఉండడంతో ఆయన తన శాఖ పరిధిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రగతికి చేయగలిగినంతటువంటి సేవ చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లా పలాసలో కొత్త కార్గో ఎయిర్పోర్ట్ ఏర్పాటుకైతే రంగం సిద్ధమైంది. ఈ విషయాన్ని కింజరపు రామ్మోహన్ నాయుడే స్వయంగా ధృవీకరించారు. పలాస కార్గో ఎయిర్పోర్ట్ మీద ఆయన ప్రజాభిప్రాయ సేకరణ అయితే తీసుకోవడం జరిగింది. పలాస కార్గో ఎయిర్పోర్ట్ మీద స్థానికులు అపోహలు వీడి అభివృద్ధికి సహకరించాలంటూ కూడా కింజరపు రామ్మోహన్ నాయుడు కోరారు. కార్గో విమానాశ్రయ నిర్మాణం పైన ప్రజాభిప్రాయ సేకరణలో పాల్గొన్నటువంటి మంత్రి రామ్మోహన్ నాయుడు ఆ ప్రాజెక్టు వస్తే దాదాపు ఐదు లక్షల మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి లభించేటువంటి అవకాశం ఉందన్నట్లుగా ఆయన అక్కడ ఉన్నటువంటి రైతులను ఉద్దేశించి మాట్లాడడం జరిగింది.
ఎయిర్పోర్ట్ నిర్మాణం మీద రైతులతో మాట్లాడిన మంత్రులు. శ్రీకాకుళం జిల్లా పలాస రైల్వే ఇన్స్టిట్యూట్లో కార్గో విమానాశ్రయ నిర్మాణం మీద జరిగినటువంటి అభిప్రాయ సేకరణలో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడుతో పాటుగా రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు, అలాగే పలాస ఎమ్మెల్యే శిరీష్తో పాటుగా పలువురు అధికారులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇక్కడ ఎయిర్పోర్ట్ నిర్మాణం జరిగితే ఏ ఒక్క రైతు ఏ ఒక్క రైతుకు కూడా అన్యాయం జరగదు అంటూ రైతులకి రామ్మోహన్ నాయుడు తేల్చి చెప్పారు. ఈ ప్రాజెక్టు ద్వారా ఉపాధి అవకాశాలు వస్తాయంటూ కూడా ఆయన వెల్లడించారు. అలాగే రైతుల వైపు నుంచి అనుమానాలు ఏదైనా ఉన్నా, వారి డిమాండ్లు ఏదైనా ఉన్నా కానీ రామ్మోహన్ నాయుడు విని వాటిని సామరస్యపూర్వకంగా ఆయన పరిష్కరిస్తానంటూ కూడా మాట ఇవ్వడం జరిగింది. చెప్పినటువంటి విషయాలు విన్నటువంటి రైతులు తమ అనుమానాలను వ్యక్తం చేశారు. మందస, వజ్రపు కొత్తూరు మండలాల రైతులు విమానాశ్రయ ఏర్పాటుకు మద్దతు ప్రకటిస్తూనే తమను ఎలా ఆదుకుంటారో స్పష్టమైనటువంటి హామీ కావాలంటూ కూడా ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. ఇక మొట్టూరు, చీపురుపల్లి, బేతాలపురం, లక్ష్మీపురం, బిమిడి గ్రామ ప్రజలు తమ భూములకు మంచి ధరతో పాటుగా స్థానికులకు ఉద్యోగాలు ఇవ్వాలని, భూమిని కోల్పోయిన వారికి అదనంగా సహాయం కూడా చేయాలంటూ వారైతే డిమాండ్ వ్యక్తం చేశారు. ఇక రైతులకు క్లారిటీ ఇచ్చినటువంటి రామ్మోహన్ నాయుడు ఏ గ్రామంలో ఎంత మేరకు భూమి అవసరం అవుతుందో చెప్పాలని కూడా వారు అడిగారు. రైతులతో మాట్లాడినటువంటి తర్వాత రామ్మోహన్ నాయుడు స్పందించి పలాసలో ఉద్దానం ఎయిర్పోర్ట్ అవగాహన సభను ఆయన గ్రామస్తులు, రైతులు, ప్రజాప్రతినిధులు, అధికారుల సమక్షంలో నిర్వహించామని, ఆ ప్రతిపాదిత విమానాశ్రయం పట్ల సానుకూలత రావడంతో సంతోషం వ్యక్తపరిచినట్లుగా తెలుస్తోంది. ప్రతి అంశాన్ని పరిష్కరిస్తామంటూ కూడా కేంద్ర విమానయాన శాఖ మంత్రి అయినటువంటి కింజరపు రామ్మోహన్ నాయుడు రైతులకి భరోసా ఇచ్చారు. ప్రజలు తెలిపినటువంటి ప్రతి సూచనను, వారి అభిప్రాయాలను జాగ్రత్తగా విన్నామని, పారదర్శకంగా ప్రతి అంశాన్ని పరిష్కరిస్తామంటూ కూడా ఆయన పేర్కొన్నారు. ఇది ఉద్దానం ప్రాంతానికి అభివృద్ధి, కనెక్టివిటీ అవకాశాలను పెంపొందించడంలో కీలక భూమిక పోషిస్తుందంటూ కూడా రామ్మోహన్ నాయుడు తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. రైతులకు నష్టపరిహారంతో పాటుగా ఉద్యోగ, ఉపాధి అవకాశాల మీద రైతులపై ఉపయోగపడేలా నిర్ణయాలు తీసుకుంటామంటూ కూడా ఆయన స్పష్టం చేశారు. సో నిజంగా పలాస కేంద్రంగా ఈ కార్గో ఎయిర్పోర్ట్ కనుక వస్తే అక్కడ భారీగా పెట్టుబడులు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి దిశగా పరుగులు తీసేటువంటి అవకాశం ఉంది. దాంతోపాటుగా ఐదు లక్షల మందికి ప్రత్యక్షంగా, పరోక్షంగా అక్కడ ఉపాధి అవకాశాలు దక్కేటువంటి అవకాశం ఉంది. నిజంగా ఒక ప్రాంతం డెవలప్ అవ్వాలి అంటే ఆ ప్రాంతంలో ఉపాధి అవకాశాలు, దాంతోపాటుగా అక్కడ వనరులు అన్నీ బాగుంటే, అక్కడ డెవలప్మెంట్ బాగుంటే స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, రైల్వే స్టేషన్స్ కానీ, బస్టాండ్ కానీ ఇలాంటి సదుపాయాలు అక్కడ కనుక వస్తే ఖచ్చితంగా ఆ ప్రాంతం అంతా కూడా భారీగా అభివృద్ధి జరిగేటువంటి అవకాశం ఉంది. అదే ఇప్పుడు రామ్మోహన్ నాయుడు రైతులకి వివరించేటువంటి ప్రయత్నం చేసి వారి భూములను ఈ ప్రాజెక్టుకి ఇవ్వాల్సిందిగా ఆయన కోరారు. అలాగే వారి డిమాండ్లు ఏవైతే ఉన్నాయో ఆ డిమాండ్లను పరిష్కరించే దిశగా మేము అడుగులు వేస్తామంటూ కూడా రామ్మోహన్ నాయుడు ఆ ప్రాంత రైతులకి, ప్రజలకు కూడా ఆయన ఒక భరోసా ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేశారు. Thank you so much.